Federation of Film Society of Indian Region Secretary B L S S Prakash Reddy ఆధ్వర్యంలో రాబోయే సంవత్సరంలో నిర్వహించే కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించేందుకు tenali కల్చరల్ ఫిలిమ్స్ సొసైటీ కార్యాలయానికి వచ్చిన సందర్భంగా విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన పలు విషయాలను మీడియాతో పంచుకున్నారు.
దేశ విదేశాల నుంచి మంచి సినిమాలను ఎంపిక చేసుకుని భారతదేశ వ్యాప్తంగా ఫిలిం ఫెస్టివల్లో వాటిని ప్రదర్శించడం, ప్రముఖ సినిమా ప్రముఖులను రప్పించి వారితో సాధారణ ప్రేక్షకులు, బాలలు చర్చలు జరిపేందుకు, వివరాలను తెలుసుకునేందుకు, సందేహాలను నివృత్తి చేసుకునేందుకు, అభిప్రాయాలు తెలియచేసేందుకు ఓపెన్ ఫారం పేరుతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రకాష్ రెడ్డి మీడియాకు చెప్పారు. ఫిలిం ఎప్రిసియేషన్ కోర్సులను రెండు మూడు రోజుల పాటు నిర్వహించడం, షార్ట్ ఫిలిం, డాక్యుమెంటరీ ఫిలిం తీసే విధానం, వాటిని ప్రోత్సహించేందుకు తీసుకునే పద్ధతులను తెలియచేయటం, పెద్ద పెద్ద నగరాలే కాకుండా చిన్న పట్టణాల్లో కూడా ఫిలిం క్లబ్లను ఏర్పాటును ప్రోత్సహించి ఆరోగ్యకరమైన సినిమాను, సమాజానికి మంచి సందేశాన్ని అందించే సినిమాలను నిర్మాతలు రూపొందించేలా కార్యాచరణ రూపొందించుకోవటం వంటి అంశాలను ఆధారంగా చేసుకుని ఫిలిం సొసైటీ ఆఫ్ ఇండియా పనిచేస్తుందని ప్రకాష్ రెడ్డి తెలియజేశారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ, సెప్టెంబర్ ఒకటో తేదీ రెండు రోజుల పాటు పూణేలో జరిగే జాతీయ స్థాయి ఫిలిం సొసైటీల సమావేశం జరగనున్న సందర్భంగా స్థానికంగా పనిచేస్తున్న ఫిల్మ్ సొసైటీలను కలిసి కొత్త ప్రణాళికలు రూపొందించే కార్యక్రమంలో భాగంగా tenali కల్చరల్ ఫిలిం సొసైటీ సభ్యులను సెక్రటరీ బొల్లుముత కృష్ణను కలవటం జరిగిందని ఆయన తెలిపారు. ఈ నెల నుండి tenaliలో ప్రతి నెలలో రెండు దేశ విదేశ చిత్రాలను ప్రదర్శించాలని, అలాగే నవంబర్ నెలలో మూడు రోజుల పాటు అంతర్జాతీయ చలనచిత్ర ఉత్సవాలు జరుపుకోవాలని నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో వివేక విద్యా సంస్థల director, Tenali cultural film society ముఖ్యులు రావిపాటి వీరనారాయణ, మురళీ తదితరులు పాల్గొన్నారు.
tenali సందర్శనకి మరి హైదరాబాద్ నుంచి బిహెచ్ఎస్ బిహెచ్ఎస్ఎస్ ప్రకాష్ రెడ్డి గారు రావడం జరిగింది. మరి మనందరూ కూడా చిరపరిచితులు మా ప్రకాష్ రెడ్డి గారు. Federation of Film Societies of India, Federation of Film Societies of India southern రీజియన్కి వారు సెక్రటరీగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ సదరన్ రీజియన్ రాష్ట్రాలన్నింటిలో కూడా వాటి క్యాపిటల్స్, అలాగే చిన్న చిన్న పట్టణాల్లో ఏవైతే ఫిలిం సొసైటీస్ నడపబడుతున్నాయో మరి వాటన్నిటిని కూడా సమన్వయం చేస్తూ వాటి వాటి కార్యక్రమాలని మరి పరిశీలన చేస్తూ తగిన సూచనలు ఇస్తూ ప్రణాళికలు రూపొందిస్తూ ఈ ఫిలిం సొసైటీ చక్కగా పనిచేసేలాగా వారు సేవలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ నెల అంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ మరియు ఫస్ట్ సెప్టెంబర్ మరి పూనాలో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఫిలిం సొసైటీస్ యొక్క సమావేశం జరగబోతోంది. మరి దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు రూపొందించడం కోసం వేరు వేరు సొసైటీలని వారు సందర్శిస్తున్నారు. దానిలో భాగంగానే tenali రావడం జరిగింది. మరి మన tenaliలో ఉన్నటువంటి కల్చరల్ ఫిలిం సొసైటీ పదహారు సంవత్సరాల నుంచి వారి యొక్క సేవల్ని మనం ఉపయోగించుకుంటున్నాం. ప్రకాష్ రెడ్డి గారి యొక్క సేవలని మీ అందరికీ గుర్తుండే ఉండొచ్చు. బహుశా రెండు వేల తొమ్మిదిలో ఫస్ట్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ మన tenali పట్టణంలో జరుపుకున్నాం. బొల్లిముంత కృష్ణ గారు వారు సెక్రటరీగా ఆ కార్యక్రమాన్ని వ్యవహరించారు.
కాస్త గ్రాండ్ ఈవెంట్గా చేయాలని మాకుంది. ఇంతకుముందు కూడా దాని మీద అప్పుడు సావనీర్లు తీసుకొచ్చాము tenali కల్చరల్ ఫిల్మ్ సొసైటీ తరఫున. ఇంకా ఇంకా ముందు ముందు ఈ ఫిలిం సొసైటీ ఉద్యమం చాలా చోట్ల ఉన్నది. కానీ ఇక్కడ మనకి tenali మీరు ఏది అడిగినా ఎప్పుడు అడిగినా కూడా tenali వాళ్ళు నో అనరు, అన్నీ మేము చేస్తామండి మీకు అని అంటారు. దానికి వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ కూడా మా తరఫు నుంచి ఉంటా ఉంటుంది. అలాగే ఓపెన్ ఫోరం అనేది ఒకటి జరుగుతుంది. దాంట్లో ఏంటంటే ఇంటరాక్షన్ విత్ the directors కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఉంటుంది. అది గోవాలో జరుగుతూ ఉంటుంది ఎప్పుడూను. ఇంకోటి కూడా ఫిల్మ్ అప్రిసియేషన్ కోర్స్ అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఫ్యాకల్టీ మెంబర్స్ని తీసుకొస్తాము. ఒక టూ డేస్ త్రీ డేస్ అట్లా ఉంటుంది. వాళ్ళని తీసుకొచ్చి చేద్దామని ఒక ప్లాన్ ఉంది. మరి నవంబర్ కానీ డిసెంబర్ కానీ ఒక three days film appreciation course and ఫ్యాకల్టీస్కి different places నుంచి, హైదరాబాదే కాదు ఢిల్లీ, కలకత్తా నుంచి కూడా మేము తీసుకొస్తాం ఫ్యా ఫ్యాకల్టీ మెంబర్స్ని. అలాగే ఇంకా మంచి మంచి సినిమాలకి, మీకు తెనాలంటే మీకు తెలిసి తెలియదు ఏమన్నా కళలకి పుట్టినిల్లు అంటారు అది. కనుక మా ఎప్పుడు చేసినా కానీ మా కృష్ణ గారు ముందు వస్తారు, ముందుకు ఓకే అండి చేద్దామంటారు. అలాగే నా వీరనారాయణ గారు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా ఇక్కడ మేము నేషనల్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేసాం తెనాలిలోనే. సో ఇక ఏదైనా మీకు మీరు వస్తే ముందుకు వస్తే మేము మా తరపు నుంచి మా సహాయం ఎప్పుడూ ఉంటుంది. మీకు సినిమాలు కావాలన్నా కానీ ఇంకే విధంగా మీకు కావాలన్నా కానీ మా తోడ్పాటు ఉంటుంది.
Short films.
Thank you. అలాగే short films, short and documentary film festival నేను ఒకటి చేస్తూ ఉంటాను ఎప్పుడు. దాంట్లో షార్ట్ ఫిలిమ్స్ షార్ట్ ఫిలిమ్స్ అంటే ఒక నిమిషం ఉండొచ్చు, రెండు నిమిషాలు ఉండొచ్చు, మూడు నిమిషాలు ఉండొచ్చు. డాక్యుమెంటరీ అంటే కొంచెం మినిమం కనీసం ట్వంటీ మినిట్స్ అన్నా ఉంటుంది. అది షార్ట్ ఫిలిమ్స్లో వాళ్ళ ఇష్టం, ఏ వాళ్ళకి కావాల్సిన ఏది కావాలంటే దాని మీద తీయచ్చు షార్ట్ ఫిలిమ్స్. డాక్యుమెంటరీ అంటే పర్టికులర్గా ఒక దీని మీద ఉంటుంది. ఇప్పుడు tenali ఉందనుకో, tenali మీద ఒక డాక్యుమెంటరీ తీయచ్చు. అలాగే షార్ట్ ఫిలిమ్స్ అంటే చిన్న చిన్న సబ్జెక్ట్ తీసుకుని దాని మీద తీస్తూ.
ఫిలిం సొసైటీలో సభ్యులుగా చేరి మీరు కూడా తదనంతరం భవిష్యత్తులో కూడా ఈ ఫిలిం సొసైటీని మీరు
ముందుకు తీసుకెళ్ళాలి.
కొనసాగించాలని మేము కోరుతున్నాం. అలాగే ఫిలిం సొసైటీ అంటే మామూలు సినిమాలు అన్ని సినిమాల్లోకి వస్తాయి, కానీ మనకు వచ్చే సినిమాలు ఆ సినిమా వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా ఇవ్వరు. మరి ప్రజల్లో ప్రేక్షకుల్లో మార్పు తీసుకురావడానికే ఈ ఫిలిం సొసైటీలు.
రైట్.
కాబట్టి మీరు కూడా దీనిలో భవిష్యత్తులో చేరి దానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాం.